ఎదురుపాటు వస్తూనే ఉంటుంది. అందుకే మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. వాళ్ళు ఎందుకు నన్ను అలా అన్నారు, నన్ను ఎందుకు ఇలా అన్నారు, నన్ను ఎందుకు అలా అన్నారు, నన్ను ఎందుకు ఇలా అన్నారు అని ఆలోచించుకుంటూ కూర్చుంటున్నప్పుడు అది చింతగా మారిపోతుంది. ఏంటంటే అదే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు చాలామంది. చాలామంది ఒక బాధను మళ్ళీ చేసిన తప్పును గురించి మళ్ళీ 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 ఆలోచించుకుంటూ కూర్చుంటారు. అయ్యయ్యో తప్పు చేశాను, అయ్యయ్యో తప్పు చేశాను, అయ్యయ్యో తప్పు చేశాను. మంచిది, మనం చేసిన తప్పు విషయమై పశ్చాత్తాపడాలి. కానీ అది దైవ చిత్తానుసారమైన దుఃఖంగా ఉండాలి. ప్రభువును బాధ పెట్టామే, దేవుడిని దుఃఖపరిచానే, నన్ను నేను నాశనం చేసుకున్నానే పశ్చాత్తాపం చాలా మంచిది. కానీ అటువంటి పశ్చాత్తాపం పరిశుద్ధాత్ముడు మనం కలుగు చేసినప్పుడు, మన పాపములు మనం ఒప్పుకున్నప్పుడు క్షమించబడుతున్నాం. నమ్మాలది. మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడల నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన సకల దుర్నీతి నుండి మనల్ని ఆయన్ని పవిత్రులుగా చేయను. ప్రభు క్షమించిన పాపాన్ని మళ్ళీ నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక నీకు ఏ విషయంలో చింత ఉందో, ఏ విషయంలో నువ్వు చింతపడుతున్నావో కానీ, అంటే నీ చింతలు అలా గాలికి వదిలేయమని చెప్పలేదండి. చింతలు అలాగే ఉంచితే పోవు ఆటోమేటిక్గా. అది మర్చిపోదామని కొంతమంది బాధ మర్చిపోవడానికి మళ్ళీ మద్యాన్ని సేవిస్తారు, మత్తు పదార్థాలు సేవిస్తారు, షాపింగ్ సెంటర్స్కి వెళ్తారు, ఏదో విధంగా తమ మైండ్ను డైవర్ట్ చేసుకొని కాసేపు ఉపశమనం పొందుదాం అనుకుంటారు. కానీ అంతకంతకీ ఆ చింత వారి మీద బలంగా పనిచేస్తుంది. నీ చింతను క్యాచ్ చేయాలి. నువ్వు ఏంటి, ఎందుకు నేను చింతిస్తున్నా, వై నా మనసు ఎందుకు బాగలేదు ఇవాళ, ఎందుకు నా మనసు ఇలా ఉంది, ఏంటో ఏదో ఒక విధమైనటువంటి నిరుత్సాహం నాలోకి వచ్చింది ఎందుకు అనేది మీరు ముందు పరిశోధన చేసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లా, మీరు మోకరించి ప్రార్థిస్తుంటే మీ స్థితిని మీరు పరిశుద్ధాత్మ ద్వారా గ్రహించుకుంటారు. నీ తప్పు నువ్వు తెలుసుకున్నప్పుడు దానిని ప్రభువుకు అప్పచెప్పాలి. దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. దేన్ని గురించి చింతించొద్దు కానీ ప్రార్థనలో విజ్ఞాపనలో మీరు కృతజ్ఞతతో విశ్వాసముతో దేవునికి మీ విన్నపాలను తెలియచేయండి. విన్నప పత్రం అని పెడుతుంటారండి అక్కడక్కడ, అవి అక్కడే ఉంటాయి ఫైల్లో, పైకి రావు. కానీ ప్రభు దగ్గర మన విన్నపాన్ని పెడితే ఇమీడియట్గా వెంటనే ప్రభు దానిపై పనిచేస్తాడు, దానికి జవాబిస్తాడు, ఆ విషయమై మనకు అద్భుతం జరిగిస్తాడు.
దేని విషయమే మీరు చింతింపకుడు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటారు. చాలామంది ఈ రోజున ఆ తలంపులలో ఆ ఆలోచనల్లో చింతిస్తూ తలపోటని అంటే బీపీ పెరిగిపోయిందని, ఇంకా చాలామందికి వాళ్ళ బ్రెయిన్ డ్యామరేజ్ అవుతుంది. ఎందుకు? ఆ ఒత్తిడికి, నీ చింతతో ఒత్తిడికి నీ నరాల వ్యవస్థ అది ఒత్తిడి తట్టుకోలేక పేలిపోతుంది. అక్కర్లేదండి, మన ప్రభు మనకున్నాడు. నువ్వెందుకు కృంగిపోతున్నావు? నువ్వెందుకు ఇక నా బతుకింతే, నా జీవితం ఇంతే అని హడలిపోతున్నావు? ఎవరో అన్న మాటలను ఎందుకు పెద్దగా లెక్క చేస్తున్నావు? డాక్టర్ రిపోర్ట్స్ని చూసి ఎందుకు హడలిపోతున్నావు? పరిస్థితులను చూసుకొని ఎందుకు కృంగిపోతున్నావు? ప్రభు వైపు చూడు. నాకు అసాధ్యమైంది లే ఏదీ లేదన్న ప్రభు, నీకు ఏ రకమైన చింత అయినా ఉన్నా సరే, ఇది నా పని కాదు, ఇది నా చేత కాదు అనే మాట నా యేసయ్య దగ్గర లేదండి. నాకు అసాధ్యమైంది ఏదీ లేదు, ఆయనకి సమస్తము సాధ్యం. ఆయన మన కన్నీటిని తుడిచేవాడు, మన సంకటాలను కుదిర్చేవాడు, మన దేహానికి స్వస్థత సమకూర్చేవాడు, మన మనసుకు నెమ్మదినిచ్చేవాడు, మన బ్రతుకును మార్చేవాడు, మన పరిస్థితులను నూతనపరిచేవాడు. దాని కొరకే ఆయన సింహాసనాన్ని వదిలిపెట్టి మన శాపమంతా సెలవులో భరించి ప్రాయశ్చిత్తం చేశాడు కనుక ఈరోజు సమాధానం ఇవ్వడానికి, మనల్ని పరిపూర్ణులుగా చేయడానికి ఆయనకి అధికారం ఉంది. ఎప్పుడైతే మనం దేవునికి మన విన్నపాలు తెలియచేస్తామో అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఎవరు కావాలంటారట? సమాధానం. ఏది నిన్ను బాధ పెడుతుందో ఆ విషయంలో నువ్వు సమాధానంగా ఉంటావు. దాన్ని you will not ఏమంటారు, దాన్ని పట్టించుకోవు అసలు. దాన్ని దాన్ని నీవు ఓ అంతే కదా పోనీ అన్నట్టుగా, అబ్బో ఏమైపోద్దో ఏమైపోద్దో అనుకున్న విషయం ఆయ్ దేవుడు చూసుకుంటాడు అన్న రీతిగా నీ హృదయము తేలికవుతుందండి. దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తానంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మీ చింత ఏంటి, మీ కొరత ఏంటి, ఏ విషయమై మీరు నలిగిపోతున్నారు, ఏ విషయమై కృంగిపోతున్నారు? కొన్నిసార్లు ఎవరికీ చెప్పుకోలేక అన్ని భారాలు మీ మీదనే వేసుకొని మీకు మీరే హాని చేసుకుంటున్నారే కానీ మిమ్మల్ని భరిస్తున్న ప్రభు ఉన్నాడు కనుక, మీ నిమిత్తమై ఆయన చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న మాటను మీరు ఎందుకు గ్రహించడం లేదు? మోకాళ్ళ మీద పడండి, మీ భారమంతా దేవునికి చెప్పండి.
ప్రార్థనలో మనం ఏమేమి అడుగుచున్నామో అవి మనకు దొరికిన ఎడల దొరికినవని నమ్మిన ఎడల మనకు దొరుకునన్న ప్రభు మాటను నమ్మండి. అద్భుతమైన రిజల్ట్స్, ప్రతిఫలాలను మనం చూడగలుగుతాం. చాలాసార్లు ప్రభు సన్నిధిలో చెప్పారనుకుంటూ మళ్ళీ మనల్ని మనమే మోసుకుంటుంటాం. వెనకటి ఒక అతను, ఒక ఆమె వృద్ధురాలు ఒక పెద్ద మూట చాకలాళ్ళు మూటలు వేసుకొని వెళ్ళేవారు కదా. ఆ మూట మోసుకెళ్తుంటే ఒక గుర్ర బండి ఆయన ఆమెను చూసి జాలిపడి, అమ్మ బండి ఎక్కంటే నా దగ్గర డబ్బులు లేవయ్యా అంటే, అక్కర్లేదమ్మా నేను అట్టే వెళ్తున్నాను దింపుతాను ఎక్కమంటే ఎక్కి కూర్చోంది. కొంచెంసేపు నాకు ఆ జట్కా నడిపి ఆయన వెనక్కి తిరిగి చూస్తే ఆమె ఆ మూటను ఇంకా ఆ భుజముల మీద పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఆ బండిలో కూర్చొని ఉందట. ఏంటమ్మా నువ్వు బండి ఎక్కావు కదా, మూట కింద పెట్టుకో బండిలో అంటే, ఎందుకులే అయ్యా నన్నే మోస్తుంది నీ బండి, మళ్ళీ నా మూట నీకెందుకు భారం అందంట. అట్లాగే ఉంటుందండి. మనల్ని మోసే ప్రభువుకి మనం భారం కాదండి. మన చింత యావత్తు ఆయన మీదే వెయ్యాలి. వేసేసాక మళ్ళీ మన్నెత్తిన పెట్టుకోవటం ఏంటి? ఇంకా ఆయన నాకు తోడున్నాడు అన్నప్పుడు మళ్ళీ నువ్వు బాధలో ఉండటం ఏంటి? మళ్ళీ నువ్వు చింతించటం ఏంటి? విశ్వాసం లేని మూలాన దేవునికి అప్పచెప్పింది నమ్మకంగా ఆయన మనకు న్యాయం తీరుస్తాడన్న సంగతి నమ్మండి. నీ సమస్యలన్నీ ఆయన చేతుల్లో పెట్టు. You cannot handle, నువ్వు వాటిని సరిచేసుకోలేవు. ఆయన సమస్తము చక్కగా చేయగలిగిన దేవుడు ఆయన. అది ఏ మనుషుడు పరిష్కరించలేని విషయాలకు పరిష్కారాలు కలుగగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. పునరుద్ధానుడైన ప్రభువు, సజీవుడైన దేవుడు అన్ని విషయాలలో మనవలే శోధించబడినప్పటికీ పాపము లేనివాడిగా ఉన్నాడు కనుక ఆయనకు అనుభవ జ్ఞానం ఉన్నది. ఏ శోధన ఎలా జయించాలి, ఏ పాపమును ఎలా జయించాలి, ఏ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి అని ఆయన తీరే చెప్పలేదు. కానీ ఆయన రక్తమాంసముల్లో పాలిభాగస్తుడై వచ్చి మన మధ్య నివసించి మనవలే శోధించబడి మనవలే అన్ని స్థితిగతుల్లో నుంచి వెళ్ళినప్పటికీ పాపము లేనివాడిగా, జయశీలుడిగా, జయమును తెచ్చేవాడిగా ఉన్నాడు. ప్రభునందు విశ్వాసం ఉంచండి. మీ విన్నపములను దేవునికి కృతజ్ఞతతో తెలియచేయండి. నమ్మండి, అద్భుతాలు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఒక్కసారి చూడయ్యా, ఎవరి వేదన ఏంటో, ఎవరి సమస్య ఏంటో, ఎవరి చింత ఏంటో. ఉద్యోగం లేదనే చింత, వివాహాలు కరగలేదనే బాధ, పిల్లలు పుట్టరేమో అనే భయం, భవిష్యత్తులో నేను నిర్లక్ష్యపరచబడతానేమో నా ఇంటి వారి ద్వారా అనే ఆతృత, ఏ విధమైన చింత, ఆతృత, భయము, భీతి మమ్మను పట్టి పీడిస్తున్నా వాటన్నిటికీ జవాబు నీవే గనుక నీ పాదముల యొద్దకు వచ్చి మా చింత యావత్తు నీ మీద వేయుటకు, నీ యందు విశ్వాసముంచి నీవు చేసే అద్భుత కార్యాలను అనుభవించుటకు మా ఒక్కొక్కరికి సహాయం చేయము. క్రీస్తు నామములో అడుగుచున్నాను.